MYSTIQ VIBRATION NUMEROLOGY. అక్షరాలలో మంచి అక్షరాలేవి, పేర్లలో మంచి పేర్లేవి, పేరుకి అర్థం ఏమిటి, ఇలాంటివి చాలా అడుగుతూ ఉంటారు. చాలా మటుకు అమ్మాయిల పేర్లలో వచ్చేవి అన్నీ కూడా అమ్మవారి అంశ, మెయిన్ అమ్మవారి అంశ ఉంటుందండి. ఆ తర్వాత రిలేటెడ్ దైవ స్వరూపం తాలూకు అంశాలు వేయటం జరుగుతుంది. నెక్స్ట్, పేరు ఏదో ఒక భగవదంశలో ఉంటుంది. అది ఇండియన్ పేర్లలో వెరీ కామన్ అండి. Because అటువంటి అంశ లేనివి ఏమీ ఉండవు. ఇదే మీరు ఫారిన్ కల్చర్కి వెళ్తే ఎంజాయ్ చేయగల జాయ్ఫుల్ నేచర్ ఇలాంటి లక్షణాలు చూపిస్తూ ఉంటుంది. అది ఇండియన్ పేర్లకు వచ్చేసరికి మీకు ఖచ్చితంగా ఇదే ఉంటుంది. అమ్మాయిల పేర్లు అయితే అమ్మవారి అంశ, అబ్బాయిల పేర్లు శివాంశ, విష్ణుంశ, కృష్ణాంశ, కుమారస్వామి, చాలా ఇలా. అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ రూపం అయితే కనపడుతుందో మనకి దానికి సంబంధించి. ఇప్పుడు ఒక దైవాంశ కలిగిన పేరుకి ముందు ఇంటి పేరు దైవాంశని తగ్గించగలదా లేదా న్యూట్రల్ ఏమన్నా చేస్తుంది? ఎలాగో పెంచదు, తగ్గిస్తుందా న్యూట్రల్ చేస్తుందా? కాబట్టి ఆ ఇంటి పేరును కూడా మనం చాలా కూలంకషంగా పరిశీలించి దాన్ని ముందు వేయాలా వెనక్కి వేయాలా ఆలోచించుకోవాలి. పేరు పవర్ఫుల్ అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంటి పేరుని పేరు వెనకాల తగిలించాల్సిందే. అంటే ముందుగా స్పెల్ చేసేది మన పేరు అయి ఉండాలి, తర్వాత ఇనీషియల్ రావాలి. కొన్ని కొన్ని అక్షరాలు ఇనీషియల్ మొట్టమొదటి అక్షరాలు అంతగా పేరుని ముందుకు నడిపించే శక్తిని కలిగి ఉండవు. అటువంటప్పుడు చివరేసేస్తాం. ఎప్పుడైతే మీ పేరు వెనకాల ఇంటి పేరు పెడుతున్నాము అంటేనే అర్థం చేసుకోవాలి ఈ ఇనీషియల్ పేరుని సపోర్ట్ చేయటం లేదు అని. అందుకే చివరికి వస్తుందండి. Whatever it may be, మొత్తం పేరు తర్వాత ఇంటి పేరు రావాలి, కండిషన్ ఇది. అలాగే పేరులో మొట్టమొదటి అక్షరం ఖచ్చితంగా అన్ని లక్షణాలు కలిగిన అక్షరం అయి ఉండాలి. అది ఆర్ అయితే ఆర్, వి అయితే వి, కే అయితే కే. కొత్త పేర్లు ఎన్నని వస్తాయి చెప్పండి? రావు. మీరు ఏం చేసినా కొత్త పేర్లు తొందర తొందరగా రావు. కానీ ఉన్న వాటిల్లో మీకు మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడినటువంటి పేర్లు సజెస్ట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి రిపీట్ కూడా అవుతుంటాయి. బట్ స్పెల్లింగ్ అనేది వేరే ఉంటుంది. ఎందుకంటే మీ పేరుతో పాటు ఇనీషియల్ కూడా చూస్తాం కాబట్టి. ఇక్కడ పేరు వాల్యూ తగ్గచ్చు, పెరగచ్చు. అలాగే కొన్ని కొన్ని అక్షరాలు మన పేరులో ఉన్న ఎనర్జీని న్యూట్రల్ చేస్తూ ఉంటాయి. పొరపాటున name correction పేరుతో అక్షరాలు వేసుకున్నాం అనుకోండి, న్యూట్రల్ అయిపోతుంది. న్యూట్రల్ అయిపోతే ప్రతి దెబ్బ మనకే తగులుతుందండి. పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఎవరు పెట్టుకోరు. బట్ న్యూట్రల్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, ప్రతిదీ మనకే తగులుతుంది. లైఫ్లో కష్టాలు ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఎవరైనా కోరుకునేది మన డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లు, దానికి తగ్గ పేరు, దానికి తగ్గ అక్షరాలు, అవి మంచి లక్షణాలను ఇవ్వాలి. ఇదే కోరుకుంటాం. ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్ అండి. పేరే కదా అనొద్దు, ఆ పేరు అంత ఈజీగా రాదు. ఎలాగైతే పుట్టే తేదీ మన చేతిలో లేదో, పుట్టే సమయం మన చేతిలో లేదో, అలాగే పేరు కూడా మన చేతిలో ఉండదండి. అది మనం name correction చెయ్యటానికి కూర్చున్నప్పుడు అప్పుడే వస్తుంది. ఆల్రెడీ పెట్టిన పేర్లలో కరెక్షన్ చేయడం ఈజీనే. మనకు కావాలనుకున్న number, date of birth decide చేస్తున్న నెంబరు వీటికి పెడతాం. కానీ పుట్టిన పిల్లలకి, ఇప్పుడే పుట్టిన పిల్లలకి, నవజాత శిశువులకి name correction అంటే ఎంత జాగ్రత్తగా చేస్తే వాళ్ళు బాగుంటారో చూడండి. పేరు ఎక్కడ బలం ఇవ్వాలో, ఎక్కడ ఏం చేయాలో చేస్తుంది. అలాగని పేరు జీవితాన్ని మొత్తాన్ని కవర్ చేయదు, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.